హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మీరు చూస్తున్నారు GK looks 2.0 channel. ఈ వీడియోలో కేవలం మూడే మూడు టాపిక్స్ గురించి మాట్లాడతానండి. ఎందుకంటే ప్రజెంట్ మనకి సర్వేకి ఇంకా 24 అవర్స్ టైం ఉంది కాబట్టి ప్రజెంట్ మీకున్న డౌట్స్, ప్రొఫైల్లో పేరు ఎలా మార్చుకోవాలి మనం సర్వే చేసేటప్పుడు, దాంతోపాటు జీమెయిల్ ఐడి మాకు మారట్లేదు, జీమెయిల్ ఐడి ఎలా మార్చుకోవాలి, ఒకవేళ మార్చినా మళ్ళీ పాతదే వస్తుందని డౌట్ అడుగుతున్నారండి. దానికి సంబంధించిన క్లారిఫికేషన్ అనేది ఈ వీడియోలో చాలా షార్ట్ అండ్ స్వీట్గా బేగా చెప్తాను. కుదిరినంత వరకు ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నందుకు వీడియోకి లైక్ చేయండి, నాకు కూడా మోటివేషన్ ఉంటుంది. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఇక్కడ క్లియర్. ముందుగా మనం లాగిన్ నుంచే మొదలెడదాం. ఓకేనా, ముందుగా మీరు లాగిన్ ఎలా చేయాలంటే సింపుల్గా మీకు ఇలా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. అప్లికేషన్ కాకుండా క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత ONPASSIVE అని కొట్టండి. ONPASSIVE అని కొట్టిన తర్వాత మీకు ఇలా వెబ్సైట్ వస్తుంది. వెబ్సైట్ మీద క్లిక్ చేయండి. సారీ, లాగిన్ అయిపోయింది. నేను లాగౌట్ చేస్తాను ఒకసారి. మీకు ఇలా వస్తుంది అన్నమాట పేజీ. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు రెండు రకాలుగా లాగిన్ అవ్వచ్చు. నేను చాలాసార్లు చెప్పాను. ఫస్ట్ లాగిన్ ఏంటంటే ఇక్కడ మీ ఓమెయిల్ ఐడి, జీమెయిల్ ఐడి కాదండి, ఓమెయిల్ ఐడి కింద దానికి సంబంధించిన పాస్వర్డ్ గుర్తుంటే ఈ రకంగా లాగిన్ అవ్వచ్చు. నెంబర్ 2 వచ్చేసి ఓటీపీ. ఓటీపీ అంటే ఇక్కడ మీకు జీమెయిల్ ఐడి ఏదైతే ఉందో, మీ జీమెయిల్ ఐడి ఏదైతే ఉందో ఆ జీమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేసి రిక్వెస్ట్ ఓటీపీ కొడితే అది మీకు ఇక్కడ జీమెయిల్ అనే ఆప్షన్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ 3 లైన్స్ మీద క్లిక్ చేస్తే కొంచెం కిందకి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్పామ్ మెసేజ్లో కానీ, ఓకేనా, ఇక్కడ స్పామ్ మెసేజ్లో కానీ ఇలా వస్తుంది. ONPASSIVE అని ఇక్కడ స్పామ్లో వస్తుంది కొన్నిసార్లు. ఇలా రీఫ్రెష్ చేయండి, పైనుంచి ఏళ్ళు ఇలా కిందకంటే రీఫ్రెష్ అవుద్ది. ఒకవేళ మీకు డైరెక్ట్గా ఇక్కడ కనిపించకపోతే, ఓకేనా, ఎక్కడ కనిపించకపోతే మీకు ఇక్కడ పైన కనిపించకపోతే అలా చేయండి. లేదా ఇక్కడ స్పాము లేదంటే ట్రాష్లో కానీ రెండిట్లో దేంట్లో దాంట్లోకి వెళ్ళిందని చెక్ చేసుకోండి. ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అని ఎంటర్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు, లేదంటే పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. ఈ రెండు ఆప్షన్లు మాత్రం ఉన్నాయి. ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ అనేది లేదు. అయితే పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వాలి, లేదంటే ఓటీపీ ద్వారా లాగిన్ అవ్వాలి. రెండు ఆప్షన్లు మాత్రమే ఉన్నాయి. ఓకే, ఇక్కడ వరకు క్లియర్. ఇక్కడ మీరు సర్వేలోకి వెళ్ళిన తర్వాత వచ్చే డౌట్స్ ఈజీగా చెప్పేస్తాను, ఎందుకంటే చాలాసార్లు చెప్పాం కాబట్టి. కుదిరినంత వరకు షేర్ చేయండి. పదే పదే ఇదే డౌట్లు, అడిగిన డౌట్లే పదే పదే అడుగుతున్నారు అన్నమాట చాలామంది. ఎన్నిసార్లు చెప్పినా సరే కొంతమంది వీడియోలు చూడట్లేదు, తెలివిగా ఫోన్ చేస్తున్నారు. నేను చాలాసార్లు చెప్పాను, ఫోన్ చేస్తే నాకు దొరికిపోతారండి. ఎందుకంటే వీడియోలో నేను చెప్పిన సబ్జెక్ట్ మళ్ళీ అడిగితే నాకు ఈజీగా తెలిసిపోద్ది. చూసారుగా, డెడ్ లైన్ వచ్చేసి 1 డే అంటే 24 అవర్స్ అన్నమాట. ఈరోజు మనకి మధ్యాహ్నం 2:40 అవుతుంది నేను ఈ వీడియో చేసినప్పటికీ. అంటే రేపు మళ్ళీ మధ్యాహ్నం 3 దాకా ఉండే అవకాశాలు ఉండొచ్చు, లేదా రేపు రాత్రి దాకా కూడా ఉండే అవకాశాలు అయితే ఇందులో ఉండొచ్చు అన్నమాట. ఏదైనా జరగచ్చు. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ మీరు పేరు మార్చుకోవాలనుకుంటున్నారు అనుకోండి, అంటే ఆల్రెడీ మీరు సబ్మిట్ చేస్తారు, సర్వే అంతా కూడా సబ్మిట్ చేస్తారు. ఇక్కడ మీరు ఏది ఏం పెట్టినా పర్వాలేదు, కానీ ఎనిమిదో ఆప్షన్ మాత్రం అగ్రి పెట్టిన వాళ్ళకి మాత్రమే. ఓకేనా, ఇక్కడ ఎనిమిదో క్వశ్చన్కి అగ్రి పెట్టిన వాళ్ళకి మాత్రమే లింక్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిగతా ఎలా పెట్టుకున్నా ప్రాబ్లం లే. ఓకేనా, మీకు టీం గురించి, యూట్యూబ్ గురించి మీరు ఏం పెట్టుకున్నా పెద్ద ప్రాబ్లం లేదు. ఇక్కడ GK looks 001 అని పేరుంది. అంటే ఎగ్జాంపుల్కి జీకే అనేది నా ఇంటి పేరు అనుకోండి, లుక్స్ అనేది నా పేరు అనుకోండి. ఇక్కడ మీరు ముందు వెనక పేరు పెట్టుకున్నా వెనక ముందు పేరు పెట్టుకున్నా పర్లా. లేదు ఇక్కడ కూడా మీకు మారాలి, మీకు ఆ డౌట్ ఉండిపోయింది అనుకోండి, బ్యాక్ వచ్చేసి ఒకసారి సింపుల్గా ఇక్కడ పైన ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి, ఇలా వస్తుంది. ఇక్కడ మీకు ఎడిట్ ఆప్షన్ నొక్కిన తర్వాత ఇక్కడ మీకు విజిబుల్ అవ్వాలి. అంటే ఇక్కడ జీకే అనేది ఇలా పేర్లు కనబడకుండా ఎవరికైతే ఇలా వైట్గా ఉందో, ఇలా వైట్గా ఉందనుకోండి మీకు ఇది ఎడిట్ అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇలా ఉన్న వాళ్ళకి ఎడిట్ అవ్వదు, అది ఎలా ఉంటే అలా చేసుకోవడమే. ఒకవేళ మీకు ఇలా కనిపిస్తున్నాయి అనుకోండి నేను చెప్పినట్టు అలా చేసుకుని, ఇప్పుడు నేను పైది కిందకి కింద పైకి మారుస్తున్నా, ఓకేనా. పైంది పేరు కిందకి, కింద పేరు పైకి మారుస్తున్నాను. సేవ్ కొట్టా, సేవ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను రీడ్ మోర్ ఆప్షన్లోకి వెళ్తున్నాను. ఇప్పుడు కూడా మార్చుకుంటున్నాము, మార్చుకునే ఛాన్స్ ఉంది. ఒకవేళ కంపెనీలో మారుద్దులే తెలియదు కానీ ఇప్పుడు కూడా మార్చుకోవచ్చు. ఆల్రెడీ నేను సర్వే అనేది ఎప్పుడో చేసేసా, ఓకేనా. ఇక్కడ చూసారా ఫస్ట్ నేమ్ లుక్స్ వచ్చింది, అంటే ఫస్ట్ నేమ్ ఇంటి పేరు, తర్వాత నేము మన పేరు, లేదా ఏదైనా మార్చుకోవచ్చు, అడిజిడి ఏదైనా మార్చుకోవచ్చు ఎవరికి ప్రొఫైల్ ఓపెన్ అయిన వాళ్ళకి. ఇంకా జీమెయిల్ సంగతి, జీమెయిల్ మీకు మార్చినా అవ్వట్లేదండి అంటే సింపుల్గా ఇక్కడ మీరు టిక్ మార్క్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీకు ఏదైతే మెయిల్ ఉందో ఎగ్జాంపుల్కి ఇది తీసేసాను అనుకోండి, ఇది వేరే మెయిల్ అనుకుందాం ఎగ్జాంపుల్కి. ఇప్పుడు సేవ్ టు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనగానే కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇక్కడ మీరు టిక్ ఇలా ఉంచాలి. కొంతమంది టిక్ తీసేస్తాను, టిక్ ఇలా ఉంచితే మీరు రీఫ్రెష్ చేసినా బ్యాక్ వెళ్ళి ముందుకు వచ్చినా అది పోదు. ఇక్కడ నేను టిక్ తీసేసాను అనుకోండి, టిక్ తీసి రీఫ్రెష్ చేస్తే ఇవ్వండి. ఇప్పుడు నేను రీఫ్రెష్ చేశాను, చూసారుగా నా పాత మెయిల్ వచ్చేసింది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు మెయిల్ ఏదైనా మార్చాలనుకుంటే మార్చిన తర్వాత ఇలా టిక్ ఇలా ఉంచేయండి, ఓకేనా. ఈ టిక్ అనేది మీరు మెయిల్ మార్చిన తర్వాత అలా ఉంచేయండి, అప్పుడు మీరు రీఫ్రెష్ చేసినా పోదు. అర్థమైంది అనుకుంటున్నాను. పేరు మార్చాలంటే నేను చెప్పిన విధంగా ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఇక్కడ జీమెయిల్ మార్చాలనుకుంటే ఈ రకంగా చేసుకుని, ఇది నా ఒరిజినల్ ప్రొఫైల్లో ఉన్న మెయిల్ ఇదే, అలాగే ప్రజెంట్ నేను ఇచ్చిన మెయిల్ ఇదే కాబట్టి ఇది నేను మార్చట్లా. టిక్ చేసినా టిక్ చేయకపోయినా అది పెద్దగా పోదు, ఓకేనా. మీరు మార్చుకోవాలనుకుంటే మాత్రం టిక్ మార్క్ అనేది ఇలా ఉండాలి, ఇలా టిక్ మార్క్ ఉండాలి. మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో అది మార్చుకున్న తర్వాత ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఏదో ఒకటి పెడుతున్నా నేను, exact@gmail.com అనేది అనుకుందాం, ఓకేనా. ఇది పెట్టాలనుకుంటున్నాను. ఇక్కడ టిక్ మార్క్ ఇలాగే ఉండాలి, బ్లూ కలర్ది. ఉన్న తర్వాత సేవ్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అని కొట్టిన తర్వాత అక్కడ అయిపోద్ది. ఆల్రెడీ పేరు అనేది కూడా పైన మారిపోయింది, చూసారు కదా. ఇప్పుడు నేను రీఫ్రెష్ చేసినా ఏం చేసినా సరే 99% మారదు, చూసారు కదా, ఇదే ఉండిపోయింది, చూసారు కదా. ఎన్నిసార్లు రీఫ్రెష్ చేసినా మారదు. లేదు మనది ప్రొఫైల్లో కరెక్ట్గా ఉంది, మెయిల్ వర్కింగ్లో ఉందంటే మార్చవసరంలా, ఓకేనా. మీకు అర్థమైంది అనుకున్నాను. నాది ప్రొఫైల్ లేదు కాబట్టి నేను టిక్ మార్క్ తీసేసి రీఫ్రెష్ చేస్తే మళ్ళీ నా పాత మెయిల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారుగా మళ్ళీ నా పాత మెయిల్ వచ్చేసింది రీఫ్రెష్ చేయగానే, ఓకేనా. కాబట్టి టిక్ మార్క్ అనేది కంపల్సరీ ఇలా పెట్టే ఉంచాలి. పెట్టి మార్చిన తర్వాత సేవ్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ కొడితే ఇందాక నేను చెప్పినట్టు వస్తుంది, ఓకేనా. ఈ రెండు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే చాలాసార్లు చెప్తున్నా మీకు, మీ ఫ్యామిలీలో 4 ఐడీలు ఉంటే 4 ఐడీలు చేసుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో మీరు ఎక్కువగా ఏది యూజ్ చేస్తారో దాన్ని మాత్రం ఓపెన్ చేయండి. ఓకేనా? మిగతా 2 ఐడీలు మీకు ఏమి ఎటు పోవు. అది ఆన్ పాసివ్ OES అనేది వాళ్ళకి ఓపెన్ అవుతుంది. మీరు ఓపెన్ చేయకపోతే మీ ప్రొఫైల్ బ్లాంక్ అయిపోద్దో, లేదా ఆన్ పాసివ్లో ఐడీ తీసేస్తారంటే అలాంటివి ఏమి ఉండదండి. ఓకేనా? కాబట్టి ఎవరికి టెన్షన్ పడద్దు. ఎన్ని వరకు చేసుకోవాలి అంతవరకే చేసుకోవాలి. ఫ్యూచర్లో అవన్నీ కూడా మళ్ళీ మీరే మెయింటైన్ చేసుకోవాలి. ఓకేనా? అవన్నీ ఎన్ని అయితే మీరు చేసుకున్నారో అన్నీ మళ్ళీ మీరే మెయింటైన్ చేసుకోవాలి. కాబట్టి మల్టిపుల్ ఐడీస్ ఉన్నా లేదంటే ఫ్యామిలీలో ఎక్కువ ఐడీస్ ఉన్నా 1-2 చేసుకోండి చాలు. 1-2 వాటికి మెయిల్ వచ్చిన తర్వాత ఆ మెయిల్కి లింక్ వచ్చిన తర్వాత దాంట్లో కేవైసీ అయితే కేవైసీ అవ్వకముందు కానీ కేవైసీ అయిన తర్వాత కానీ రెఫరల్ లింక్ వస్తుంది. ఆ రెఫరల్ లింక్ వచ్చిన తర్వాత మాత్రమే ఆ లింక్స్ ద్వారా మీ ఫ్యామిలీ వాళ్ళని ఆ లింక్ కిందకి తెచ్చుకోండి. అప్పుడు మీకు టీం వస్తుంది. ఓకేనా? మీకే టీం పెరుగుద్ది, నా గురించి చెప్పట్లే, ఇక్కడ మీకే టీం పెరుగుద్ది. మరీ జీరోలు కాకుండా కనీసం ఒక టీం కనిపిస్తుంది. ఇక్కడ ఆన్ పేజ్కి దానికి రిలేషన్ లేదు. ఆన్ పేజ్లో ప్రొడక్ట్స్ కానీ ఆన్ పేజ్లో కమిషన్లు కానీ అందులో రావు. అడిగిన క్వశ్చన్స్ అడుగుతున్నారు, కొద్దిగా అర్థం చేసుకోండి. అక్కడ టిక్ మార్క్ అనేది తీయకూడదు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పాను కదా ఇందాక మీకు, ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ టిక్ మార్క్ అనేది తీయకుండా అలా ఉంటేనే ఉంటుంది. నాది పాత మెయిలే కాబట్టి నేను టిక్ మార్క్ తీసేసా. టిక్ మార్క్ తీయగానే పాత మెయిల్ వచ్చింది, చూసారుగా మీరు. టిక్ మార్క్ తీయగానే మళ్ళీ పాత మెయిల్ వచ్చేసింది మీకు, ఇలా వచ్చేసింది. లేదు టిక్ మార్క్ ఉంచాను అనుకోండి, నా కొత్త మెయిల్ ఏదైతే ఉంటుందో అది మాత్రం ఉంటుంది. ఈజీగా చెప్పాలంటే ఇప్పుడు మీకు మార్చాలనుకున్న వరకు మార్చేసి సేవ్ చేస్తారనుకోండి, సేవ్ అయిపోద్ది. ఇక్కడ ఎన్నిసార్లు రీఫ్రెష్ చేసినా అది పోదు. ఓకేనా? ఇలా మార్చుకోండి. లేదు మా మెయిల్ పర్ఫెక్ట్గా ఉందా టిక్ మార్క్ తీసేయండి, సేవ్ కొట్టండి చాలు. మళ్ళీ మీ పాత మెయిల్ మీకు వచ్చేస్తుంది. వచ్చింది కదా, సేమ్ ఇంతే. అర్థమైంది అనుకున్నాను. ఇంతకన్నా క్లారిటీగా అయితే చెప్పలేము, అర్థం చేసుకోండి. 100 ఐడీలు ఉంటే 100 చేయాలి, ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని చేయాలి, లేదంటే వేరే వాళ్ళకి అమ్మేయాలంటే అవసరంలా. ఆన్ ప్యాస్లో లేకపోయినా సరే కొత్త సిస్టంలోకి ప్రతి ఒక్కరికి ఎంట్రీ ఉంటుంది. అంటే స్టార్టింగ్లో లేకపోయినా మీ రెఫరల్ లింక్ ద్వారా కొత్త వాళ్ళని మీరు జాయిన్ చేసుకోవచ్చు. అలాంటప్పుడు మళ్ళీ ఆన్ ప్యాస్ ఐడి వేరే వాళ్ళు కొనాల్సిన అవసరం లేదు, మీరు అమ్మాల్సిన అవసరం లేదు. ఇక్కడ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో ఇంతే ఉంది. వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.